Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు 15వ తారీఖు మనకి kartikapournami అనేది రాబోతుంది. అందులోనూ మనకి శుక్రవారంతో కూడా కలిసి వస్తుంది కాబట్టి చాలా పవిత్రమైన రోజు, అలాగే చాలా శక్తివంతమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుక్రవారం తిథి అలాగే పౌర్ణమి తిథి రెండూ కలిసి వస్తుంది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీరు రేపు ఒక్క మందార ఆకుతోటి ఈ చిన్న పరిహారం కనుక చేస్తే మీ కోరికలన్నీ తీరి కోటేశ్వరులు అవుతారు. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా ఆ సమస్యలన్నీ తీరి మీకు అనుకున్నది అనుకున్నట్టుగా జరగటానికి మనకి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అలాగే ఆ శివపార్వతుల అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీ మీద ఉంటుంది. కాబట్టి సింపుల్గా మనకు మందారాకు ఒక్క మందారాకు ఉంటే సరిపోయింది. దీనికి మనకు ఖర్చుతో పని లేదు, మనకు రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు చేయాల్సినటువంటి పని లేదు. పైగా మనకి ఇంకా ధనాకర్షణ పెరిగి మనకు కలుసుబాటు అనేది వచ్చి జీవితంలో మనం మంచిగా ఎదగటానికి, అందరికిలాగా కోట్లు సంపాదించుకోవటానికి, అలాగే మన సమస్యలన్నీ కూడా తీర్చుకోవటానికి ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మందార చెట్టు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఇళ్ళ ముందర చాలా మందికి కూడా ఉంటుంది. ఒకవేళ మీకు మందార చెట్టు లేకపోయినా పర్వాలా, మీకు పక్కన ఇళ్ళల్లో ఉంటే ఒక ఆకైనా కోసుకొచ్చుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. అట్లా ఏంటంటే మందార చెట్టును పెంచుకోవటం వల్ల ఏంటంటే ఆ ఇంటికి ఏదన్నా అశుభాలు కానీ ఇలాంటివి జరగటం అనేది కూడా చాలా వరకు కూడా తగ్గిపోతాయి. ఇంటికి కలుసుబాటు అనేది బాగా ఉంటుంది. మందార చెట్టు ఉన్నటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా శుభాలు జరుగుతూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏదన్నా దోషాలు కానీ ఏదన్నా చెడు శక్తులు ఇంట్లోకి ప్రవేశించడం కానీ ఇటువంటివన్నిటిని కూడా రాకుండా మందార చెట్టు ఏంటంటే మనల్ని అడ్డుకుంటా ఉంటుంది అనమాట వాటన్నిటిని. మందార చెట్టు ఏంటంటే మనకి దేవతా వృక్షంతో సమానం. మందార చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో, ఏ ఇంట్లో అయితే పెంచుకుంటా ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా మంచిగా అంటే శుభాలు జరగటము, వాళ్ళకు బాగా కలిసి రావటము, ఏదన్నా అనుకోని ప్రమాదాలు ఏదన్నా రాబోతున్నా అవన్నీ తప్పించటము, డబ్బు పరంగా బాగా కలిసి రావటము, వాళ్ళందరూ కూడా మనశ్శాంతిగా ఉండటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మందార చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచి మంచి ఎనర్జీ అనేది మనకి ఆ ఇంట్లో అంటే మందార పూలతో చక్కగా దేవుళ్ళకు పూజ చేసుకుంటూ ఉండటము, ఆకులతో ఇలాంటి పరిహారాలు చేసుకుంటూ ఉండటం, ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే మనకి అసలు ఆ ఇంట్లో ఏంటి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మందార చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉన్నట్లే, అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. మనకి రేపు పౌర్ణమి రోజున ఏంటంటే అందరూ కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు. సూర్యోదయానికి ఇంకా మీరు ముందుగా పూజ చేసినట్లయితే సూర్యోదయానికి ఉదయం అయితే సూర్యోదయానికి ముందు, అలాగే సాయంత్రం పూట అయితే సూర్యాస్తమయం తర్వాత మీరు పూజ చేసినట్లయితే ఆ పూజకి ఇంకా విశిష్టత అనేది ఉంటుందన్నమాట.
మీరు చక్కగా తలస్నానం చేసేసి మందార చెట్టు దగ్గర నుంచి ఆకును మీరు కోసేటప్పుడు మీరు మనసులో అనుకొని కోయండి. ఆకును కోసేటప్పుడు చక్కగా ఫ్రెష్గా ఉండేటటువంటి ఆకును తీసుకొచ్చుకోండి. మీకేంటంటే ఎటువంటి హోల్స్ కానీ అట్లా ఉండకుండా నీట్గా ఒక పెద్ద ఆకును తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని శుభ్రంగా దానికి డస్ట్ ఉంటుంది కదా, క్లీన్ చేసేసుకోండి. అలా క్లీన్ చేసేసుకొని మీరేం చేస్తారంటే ఆకుని ఆ కోసేటప్పుడు కూడా మీరు అనుకోండి, అంటే మేము చేసేటటువంటి పరిహారం అనేది మాకు రిజల్ట్ రావాలి, మా కోరిక తీరాలి అని చెప్పేసేసి ఆకును చెట్టు నుంచి కోసేటప్పుడు కూడా మీరు మనసులో ఖచ్చితంగా అనుకోండి. అట్లాగా అలా ఆకును తీసుకొని మీరు స్వామి ముందల అంటే శివపార్వతుల ముందు అలాగే లక్ష్మీదేవి ముందల దీపం అనేది వెలిగించేటప్పుడు ఈ మందార ఆకు ఆ దేవుడి పటం ముందల ఉంచి ఈ ఆకు మీద ఏం చేస్తారంటే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ స్వామివారి పటం ముందల దీపం ముందల పెట్టండి. అలా పెట్టి మీ మనసులో కోరిక చెప్పుకుంటే మీకు ఎటువంటి కోరికైనా ఎలాంటి సమస్య అయినా ఖచ్చితంగా తీరుతుంది. ఎందుకంటే ఎంతో పవిత్రమైనటువంటి మందార ఆకు మీద మనకు దేవునికి నైవేద్యంగా మనం ఎన్ని నైవేద్యాలు చేసుకున్నా కూడా బెల్లంతో నైవేద్యం అనేది బెల్లం ముక్క, చిన్న బెల్లం ముక్క అయినా సరే మనం అక్కడ పెట్టడం వలన మన కోరికలన్నీ తీరి మనకి బెల్లం అంటే ఏంటి, తీపి వస్తువు. మనం శుభవార్తలు వినటానికి మంచిగా ఏదైనా గుడ్ న్యూస్లు విన్నప్పుడు మనం ఏంటి అందరం తీపి చేసుకుంటాం నోరు. అటువంటి బెల్లాన్ని మనం అక్కడ స్వామి ముందర పెట్టడం వల్ల ఏంటంటే ఆ బెల్లం అనేది ఆ స్వామి ఆశీస్సులు అనేవి మనకి చక్కగా ఉండి దాన్ని మనం ప్రసాదంగా ఇంట్లో వాళ్ళందరం స్వీకరించినప్పుడు మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అవి తీరి ఆ ఇంట్లో కూడా మంచిగా మంచి పాజిటివ్ ఎనర్జీ అంటే నెగిటివిటీ అంతా పోయి బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవ పరిహారంగా మీరేం చేస్తారంటే దానికి కూడా చక్కగా ఒక మందార ఆకును తీసుకొని ఇది మీరు ఇంట్లోనైనా చేయొచ్చు, లేదా రేపేంటంటే శివాలయానికి వెళ్ళి అక్కడ శివాలయంలో పూజలు చేసుకుంటా ఉంటారు, అక్కడ చేసుకున్నా పర్వాలా, ఎక్కడైనా కుదరని వాళ్ళు ఇంట్లోనైనా చేసుకోవచ్చు. మీరేం చేస్తారంటే ఈశాన్యం మూలన, ఒకవేళ ఇంట్లో చేస్తే మాత్రం ఇది ఈశాన్యం మూలన చేయాలి. ఈశాన్యం మూలన శుభ్రంగా తుడిచి కొంచెం చక్కగా ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ చల్లి దాని మీద ఒక మందార ఆకును పెట్టి ఆ మందార ఆకు మీద మీరేం చేస్తారంటే కొంచెం బియ్యం కానీ లేకపోతే గోధుమలు కానీ ఈ రెండిట్లో ఏవైనా పర్వాలా, మీకు ఏది అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. ఎందుకంటే గోధుమలు కూడా మనకి పరిహారానికి చాలా బాగా రిజల్ట్ అనేవి ఇస్తాయి. బియ్యమైనా పర్వాలా, గోధుమలైనా పర్వాలా, గోధుమలు ఇంట్లో లేకపోతే బియ్యమైనా పర్వాలా. అలా తీసుకొని కొంచెం తీసుకొని ఆ ఆకు మీద పోసి తర్వాత దాని మీద కొంచెం పసుపు కొంచెం కుంకుమ చల్లి దాని మీద ఒక రూపాయి బిళ్ళ పెట్టి దాని మీద ప్రమిద పెట్టి కొంచెం నూనె పోసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి అందులో దీపం వెలిగించినట్లయితే మీకు చాలా మంచిగా కలిసి వచ్చిందనమాట. అంటే ఇంట్లో ఉన్నటువంటి దోషాలు కానీ, ఏదన్నా అనారోగ్య సమస్యలు కానీ, ఏదన్నా చెప్పుకోలేని సమస్యలు కానీ, మానసిక సమస్యలు కానీ, డబ్బు సమస్యలు కానీ, అప్పులకు సంబంధించిన సమస్యలు ఇలాంటివి ఏ ఉన్నా కూడా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ తీరి మీకు విపరీతంగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లా ఎందుకంటే మనకి ఎంత డబ్బున్నా కూడా కొంతమందికి ఏంటంటే చెయ్యాలనుకున్నది చేయలేరు. వాళ్ళకి ఏదో ఒకటి అడ్డుపడతా ఉంటుంది అనమాట. అది రిలేషన్స్లో గొడవలు అవ్వచ్చు, మనశ్శాంతి ఉండదు. ఇంట్లో ఏంటంటే ఆస్తులు అన్నీ ఉంటాయి, కానీ భార్యాభర్తలకు క్షణం పడదు. ఇంటికి వెళ్తే మనశ్శాంతి ఉండదు. అట్లా ఏంటంటే అదొక నరకం అనమాట. కొంతమందికి ఏంటి ఎంత కష్టపడుతున్నా కూడా సొంత ఇల్లు కూడా ఉండకుండా ఇబ్బంది పడతా ఉంటారు. ఎప్పుడు అద్దెలకు ఉంటా, ఎంత పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అయిపోతున్నా కూడా అలా అద్దెళ్ళల్లో కొనసాగించే వాళ్ళు ఎంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు కొందాము కొందాము అని అనుకుంటారు, కానీ ఇల్లు కొనుక్కోవటానికి వాళ్ళకేంటి ఆ టైం అనేది కలిసి రాదు. అట్లా అలాంటివి ఏదన్నా అలాంటి జాతకాల్లో దోషాలు ఉండి ఏదన్నా గ్రహాలు అడ్డుపడతా ఉంటే అలాంటివన్నీ తీసేసుకోవటానికి కూడా మనకి పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుంది. ఇది మీరు గుళ్ళోనైనా చేసుకోవచ్చు, కానీ మీరేం చేస్తారంటే గుళ్ళో చేసినప్పుడు ఆ గోధుమలు కానీ బియ్యం కానీ మనం అక్కడే వదిలేసి రండి. దానితో పాటుగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టండి. గుడిలో చేస్తే మాత్రం అలా పెట్టేసి రండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనం తీపితో కలిపి పెడుతున్నాం కాబట్టి ఏదన్నా నోరు లేని జీవులు కూడా తింటాయి కాబట్టి మనకి పుణ్యం అనేది వస్తుందన్నమాట. నోరు లేని జీవులు అంటే మనకు దైవంతో సమానం. అది చీమలైనా లేదా ఏదన్నా ఆవులైనా ఎయ్యి తిన్నా కూడా ఇబ్బంది ఉండదు, మనకి చాలా మంచిది. ఒకవేళ మీరు ఇంట్లో చేస్తే మాత్రం ఆ బియ్యాన్ని, ఆకుల్ని, మందారాకుని వాటన్నిటిని ఏదన్నా చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ వేసేయండి. కానీ ఆ రూపాయి బిళ్ళను మాత్రం తీసుకొని జాగ్రత్తగా మీ ఇంట్లో బీరువాలో పెట్టుకోండి. మీరు డబ్బులు పెట్టుకునే చోట ఆ బీరువాలో ఆ రూపాయి బిళ్ళను పెట్టుకోండి. రూపాయి బిళ్ళను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పడేయొద్దు. ఆ రూపాయి బిళ్ళను అట్లా పెట్టుకోవటం వల్ల మీకు అప్పటి నుంచి ఇంకా విపరీతంగా కలిసి రావటానికి, ధనాన్ని ఆకర్షించడానికి ఈ పరిహారం అద్భుతంగా పనికొచ్చింది. అంటే బీరువాలో నుంచి కొంతమందికి ఎప్పుడు డబ్బులు తీస్తానే ఉంటారు కానీ పెడతానికి ఉండవు. అలా కాకుండా డబ్బు ఎప్పుడు కూడా బీరువాలో ఉంచుకోవటానికి, మనకి ఎక్కువగా పొదుపు చేయటానికి మంచిగా అవకాశం అనేది ఉంటుంది. అనవసరం ఖర్చులు తగ్గి మనకి బాగా చేసే పనిలో ఇంకొక రూపాయి ఎక్కువ రావటము ఇలాంటివన్నీ కూడా మనకు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ పరిహారం రేపు పౌర్ణమి రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ, సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి కానీ చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేయండి. మనకి ఈశాన్యం మూలం ఏంటంటే శివుడు స్థానం అంటారు కాబట్టి ఈశాన్యం మూలం చేస్తే మనకు శివాలయానికి వెళ్ళి చేసినటువంటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అద్భుతంగా పనిచేస్తుంది ఈ పరిహారం. అర్థమైంది కదా రేపు ఏం చేయాలి ఏంటి అనేది మందారావుతో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.